హాయ్ అండి, welcome to my channel Gagana entertainment world. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు సేమియా ఉప్మా ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక బాండిలో ఆయిల్ని వేంపుకోవాలి, నెయ్యి వేసి. అలా కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చాక వేంపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం ఆయిల్ వేసి అందులో ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, ఆలుగడ్డ ముక్కలు వేసి ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ బాగా మగ్గనివ్వాలి. కాస్త కలుపుకుంటూ మగ్గనివ్వాలి. ఆ తర్వాత కొన్ని బఠానీలు, కూడా వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని అంత బాగా కలుపుకొని కాసేపు మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన దాంట్లో కాస్త కొత్తిమీర, టమాటా ముక్కలు, వేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టి కొద్దిసేపు మగ్గించాలి. అలా టమాటా ముక్కలు సాఫ్ట్ అయ్యాక తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇలా ఉప్పు వేసుకొని బాగా అంతా కూడా ఒకసారి కలుపుకొని ఆ తర్వాత ఒక 2 మినిట్స్ మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన దాంట్లో ఒక గ్లాస్ సేమియాకి 1.5 గ్లాస్ వాటర్ పోయాలి. ఆ వాటర్ అంతా మరిగిన తర్వాత మనం ముందుగా ఏంపి పెట్టుకున్న సేమియాని అందులో వేసుకోవాలి. అంతా ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ మగ్గనివ్వాలి, సేమియా సాఫ్ట్ అయ్యేంత వరకు. ఇలా సేమియా సాఫ్ట్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేసి ఒక హాఫ్ లెమన్ పిండుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన టేస్టీ సేమియా ఉప్మా రెడీ.